అందరికీ నమస్కారం అండి. Welcome to Priya Manasu Palike channel. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని వరాలు కురిపించే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు? మరి నేను ఎలా చేసుకున్నానో చూడండి.
ఇంటికి క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షణమిచ్చు సుందరి బృందావనదారి లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగ జరియంచు చీర కుందనపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడలే అల్లి జడ కొప్పులను కట్టేదమ్మా మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా చేస్తునమ్మా పూజ లక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరల.
హలో! నమస్తే. Welcome to Priya Manasu Palike channel. Varalakshmi Vratam రోజు అనగా మనం పూజ చేసుకోవాలి. సారీ ఫర్ the disturbance, వెనక ఏదో ఇంటి పనులు చేస్తున్నారు, కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, దానివల్ల మరొకరికి చేరువవుతుంది. మరి వరలక్ష్మి వ్రతం అంటే ఒక రోజులో రెండు రోజులో జరుపుకునేది కాదండి. మన ముందు ముందుగా మనం వన్ వీక్ బిఫోరే మనం ఇంటిని శుభ్రపరచుకునే పనులైతే కార్యక్రమం స్టార్ట్ చేసేయాలి. అట్లా అయితేనే మనకి అలసిపోకుండా ఆ రోజు చాలా నిదానంగా, నీట్గా అండ్ యాక్టివ్గా వ్రతం అనేది చేసుకోవాలి. మరి నేనైతే ముందుగా ఆ రోజు ఉదయాన్నే పావు తక్కువ మూడింటికి లేసాను. అండ్ తర్వాత యాక్చువల్గా నేను అలారం కూడా పెట్టుకోలేదన్నమాట. బట్ నేను అలా లేసి నా పనులైతే ముందు ఇల్లంతా ఊడ్చేసి, తుడిచేసి, బయట ముగ్గు పెట్టేసి, తర్వాత స్నానానికి వెళ్ళి ఇంకా బ్యాక్ టు కిచెన్ అనమాట. కిచెన్కి వచ్చేసిన తర్వాత ఒక్కొక్కటి గ్రైండర్ వేస్తూ బియ్యం నానబెట్టేసుకొని పులిహోరకైతే రెడీ చేద్దాం అనుకున్నాను. బా పులిహోర అయితే ఎంత టేస్ట్గా ఉందో అండి, మైండ్ బ్లోయింగ్ అనమాట. మా వారికి నచ్చి మళ్ళీ మళ్ళీ తిన్నారు. అంటే మనం శ్రద్ధ పెట్టి చేస్తే ఏ పనైనా చాలా చక్కగా జరుగుతుందని నా అభిప్రాయం. అందులో మనం చేసే పులిహోర నైవేద్యాలు ఇవన్నీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి మీరు గమనించారా, ఆ రో ఎప్పుడు చేసుకునే ప్రసాదాల కన్నా ఆ రోజు చేసుకునే ప్రసాదం ఎంతో టేస్టీగా వస్తాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ చేయండి.
అయితే ముందు లక్ష్మీదేవి ఆగమనం కోసం ముందు మనం ఇంటిని బయట శుభ్రం చేసుకొని, నాకు ఆ రోజు ఆవు పేడ దొరకలేదు. అంటే ముందుగా ప్లానింగ్ ఉండాలి ఇవన్నీ చేయాలంటే. నేనేంటంటే నేనెప్పుడూ కొంచెం పిల్లలు పిల్లలతో హడావిడిగా ఉంటుంటాను, వాళ్ళని చూసుకుంటూ ఉంటాను కాబట్టి కుదరలేదనమాట. ఆవు పేడతో అలికి చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అలంకరించుకోండి. అండ్ మా అమ్మవారిని అయితే నేను ముందు రోజే ప్రిపేర్ చేశానమాట. మరి ముందు రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చింది. ఫిఫ్టీన్త్ నైట్ నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను, ట్వెల్వ్ అయిందనమాట. అండ్ తర్వాత ఈ ముగ్గు అయితే చూసారా, ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ నాకు ఎక్స్పెషల్లీ నచ్చే ముగ్గు అనమాట. ఎక్కువ తామర పూలు ఉండడము, లోటస్లు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అదేంటో నాకు తెలియదు. ముగ్గు అంటేనే ముందు అష్టదళ పద్మం వేసుకోవడం, లోటస్ వేసుకోవడం, అలాగే పసుపు కుంకుమలతో గుమ్మాన్ని అలంకరించుకోవటం, దీపం పెట్టుకోవడం, అండ్ పూలతో కొంచెం చిన్నగా డెకరేట్ చేసుకోవడం, ఇవన్నీ. తర్వాత పసుపు కుంకుమ డోర్స్కి, ఏ డోర్స్ అయితే ముందు సింహద్వారం ఉంటుంది కదా, ఆ డోర్కి అయితే అలంకరించేసుకోవడం. ఇవి నాకు నచ్చే పనులు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఎక్కడి నుంచి కాపీ కొట్టింది కూడా కాదు, బై బై నాకు అలా వచ్చేసింది అనమాట. వచ్చేసిందంటే అంత శ్రద్ధ అనమాట ఒక విషయం చెప్పాలంటే. ఎందుకంటే నీట్గా ఉండాలి, నీట్గా చక్కగా అలంకరించుకోవాలి అన్న ఇష్టం అయితే ఎక్కువగా ఉంటుంది నాకు. మరి డెకరేషన్ పరంగా వస్తే ఈ డెకరేషన్ మొత్తం నేను ఏమి చేయలేదు, మొత్తం మా వారు హెల్ప్ చేశారనమాట. మరి అమ్మవారిని చూడగానే ఆయనకి ఇలా చేయాలి అన్న శ్రద్ధ అయితే ఆయనకే కలిగింది. నేనైతే ఏం చెప్పలేదు, ఆయనే చక్కగా అరటి దొప్పలు తెచ్చుకొని అటు ఇటు పెట్టి టేబుల్ అంతా అరేంజ్ చేసుకొని అమ్మవారిని ఈ విధంగా అయితే ఏర్పరచుకున్నాము. మరి అమ్మవారికి పూలదండలు వేసుకొని కాయిన్స్తో అయితే డెకరేట్ చేశాను చూసారా, ప్లాస్టర్ తీసుకొని డెకరేట్ చేశాను. అండ్ కాయిన్స్ ఆర్డర్గా పెట్టారనమాట. అండ్ లక్ష్మి మరి వరాలు కురిపించే వరలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, మరి అంత అమ్మవారిని మనం పూజ చేసుకోవాలి కదండి. మరి ఆ చిన్న అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టుకున్నాము. పటం పైన అమ్మవారికి పూలదండ వేసుకున్నాము. ఆ కింద అయితే మనము లక్ష్మీనారాయణను నేను మీరు చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోస్లో, నేను మేము ఎక్కువగా అభిషేకాలకి ఇంపార్టెన్స్ ఇస్తాము. అండ్ అభిషేకం చేయటం వల్ల
చాలా నిర్మలంగా ఉంటుంది మనసు అయితే అభిషేకం చేయటం వలన. మరి ఈ విధంగా అయితే మొత్తం డెకరేట్ చేసేసామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు క్లాత్స్ వేసేసి దానిపైన అటు ఇటు ఇరువైపులా అరటి దొప్పలు అరేంజ్ చేసుకొని అమ్మవారిని ఏర్పరచుకొని అలంకరణ చేసుకొని చాలా అంటే చాలా నీట్గా చాలా మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ వ్రతం చేసుకోవడానికి. అండ్ సాక్షాత్ వరలక్ష్మి అమ్మవారు మన ఇంటికి వచ్చారు అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఎందుకంటే నేను ఎవ్రీ ఇయర్ రూపు తెప్పించుకుంటాను మా వారిని అడిగి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒకటే డే రావటము, అలాగే వెంటనే వరలక్ష్మి వ్రతం రావడము, మాకు టైమ్ డేట్ అనేవి పిల్లలకి హాలిడేస్ ఉండడం వెంట వెంటనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పిల్లలకి కూడా వన్ వీక్ వరకు కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చేసాయి. సో ఆ విధంగా నాకు షాప్కి వెళ్ళాలని తెచ్చుకోవాలని అన్నంత ఆలోచన రాలేదు. నేను సరేలే ఏం కాదులే అనుకున్నాను. కానీ మా వారు నన్ను అక్కడ పూజలో కూర్చోబెట్టి వెళ్ళి ఆయన తీసుకొని వచ్చారు. అండ్ సో హ్యాపీ, సడన్గా చూసరికి చాలా ఆనందం అనిపించింది. మరి శుక్రవారం రోజు అమ్మవారు మన ఇంటికి రావడం విశేషమా కాదా చెప్పండి. అండ్ చాలా చక్కగా పూజ చేయించారు చూడండి.
కృష్ణ గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జల సింధు కావేరి తుంగభద్ర చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రసిద్ధ ఆయాంతు శ్రీ గణపతి పూజార్థం శ్రీ వరలక్ష్మి పూజార్థం మమ దుర్దర్శ కారకాః. ఓం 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 కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దైవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష. ఓం మంగమార్థం తదేవం గమార్థం రక్షణం గంటారంద గంటారంద పూజాం కుర్యాత్ పుష్పగంధాక్ష. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. ఓం నమో విఘ్నేశ నమః. ఓం శ్రీ గణపతి నమః. తమలపాకు దాంట్లో కలశంలో తమలపాకు వేసి ఆ తమలపాకు వినాయకుడి మీద పెట్టు. ఓం అసునీతే పునరస్మాత్ చక్షుః పునః ప్రాణామిహినో దేహ భోగం జోక్పశ్యామ సూర్యముచ్చరంత మునమతే మృడయానః స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానే వేదాస్తాపహ్వయతే. శ్రీ మహాగణపతి నమః. శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఇంకా ఇది దాంట్లో పెట్టి ధ్యానం. అక్షతలు పూలు తీసుకో, ఎర్ర ఎర్ర పూలతో చేయి. హరిద్రాభం చతుర్బాహం చతుర్ హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తా భయప్రదాతారం వందే విఘ్న వినాశనం. ఓం హరిద్రా గణపతయే నమః. అగజానన పద్మార్కం గజానమన్య సమ్మనేకదంతం భక్తానం ఏకంతో వాస్మహే. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనా ఉపస్వస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్పందన్నో దివిసిదసాదనం. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతే నమః.
ఆవాహయామి. ఆసనం సమర్పయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. నవరత్న ఖచిత దివ్య హేమ సింహాసనాన్ని సమర్పయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. పాదయోపాద్యం సమర్పయామి. ఓం తమలపాకుతాయి తమలపాకుతాయి పాదయోపాద్యం సమర్పయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. పాదయోపాద్యం సమర్పయామి. శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. పంచామృత స్నానం సమర్పయామి. దాంతో నీళ్ళు చల్లు, దాంతోనే చల్లు. ఓం అపోయిష్టామయోహాగమతాన ఉద్యదాతన మేరణాచక్షసే యమస్య పదమథా తస్య వాదయతే నః వసతీరిమాతరః తస్మారంగమావశ్యక్షా జన్మద ఆపో జనేదాచనః. పంచామృత స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి. అభివస్త్రార్థం అక్షదాని పుష్పాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అలంకరణార్థం ఆభరణార్థం గంధాన్ని పుష్పాక్షదాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. అక్షతలతో పూజ. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజవక్త్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శూర్పకర్ణాయ నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి మహాధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపాన్ని దర్శయామి. దీపం వెలిగి, పక్క దీపం వెలిగించు. దాన్నే తీసుకో, అగరత్తులనే తెచ్చుకో. దాంట్లో ముంచి అక్కడ ఉన్న దీపం వెలిగించి ఇక్కడ ఉన్న దీపాన్ని వెలిగించు. ప్రత్యక్ష దీపాన్ని దర్శయామి. ఓం శ్రీమాన్ శ్రీ మహాగణాధిపతి నమః. ప్రత్యక్ష దీపాన్ని.
మరి ఆ రోజు సాయంత్రం కూడా అమ్మవారికి చక్కగా ధూపదీపాలు అలాగే పప్పు నెయ్యి నైవేద్యంగా సమర్పించుకొని తర్వాత రెండవ రోజు కూడా అమ్మవారికి ధూపం వేసుకొని చక్కగా అంటే చాలా చక్కగా మరి మనందరినీ మనం బ్రతకడానికి మనకి జీవనాధారం స మహాలక్ష్మి శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే కానీ మనం చేసే పనిలో నిజాయితీ నీతి ఉంటే కానీ ఆ ధనలక్ష్మి అమ్మవారు అనేది మన దగ్గర ఉండదండి. మనం చేసే పని ఏదైనా సరే చాలా నిజాయితీగా ఉండాలి. ఒకరిని కించపరిచే విధంగా ఉన్న ఒకరిని తక్కువ చేసి మాట్లాడటం కానీ, ఈ యువతల మనిషి ఉండి అవతల నెగిటివ్గా మాట్లాడుకోవడం ఇలా చేసినా కానీ ఎక్కడైతే కీచులాటలు ఉంటాయో అక్కడ అమ్మవారు అస్సలు ఉండదండి. ఆమెకు అసలు ఇష్టం ఉండదంట. మరి అలాగే ఇటువంటి పనులు చేయకుండా మనందరం చాలా చక్కగా ఉందామని కోరుకుంటున్నాను. మరి అభిషేకాలు చూసేయండి. అభిషేకాలు కూడా చాలా చక్కగా చేశాము. అమ్మవారికి పాలతో, పంచదార, తేనె, మరి పసుపు కుంకుమలతో, గంధంతో చాలా చక్కగా అభిషేకాలు చేసుకున్నాం. Thank you for watching.